నర్మదా సాగర్ కోసం వాళ్ళ మామయ్య కోసం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సాగర్ నర్మదా దగ్గరికి వచ్చి ఏంటి నర్మదా అంతగా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ఇంకా దేనికోసం మామయ్య నీకు జాబ్ రావటం ఇష్టం లేదు, నువ్వు ఆ జాబ్ చేయటం ఇష్టం లేదు అని చెప్పారు కదా, నువ్వు మానేస్తే మంచిది సాగర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నర్మదా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? అయినా నేను ఇలా గవర్నమెంట్ జాబ్ చేయటం నీకు ఇష్టమే కదా, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అయినా మా నాన్న సంగతి నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా మాత్రం అది కాదురా, నీకు అర్థం కావటం లేదు, నువ్వు మామయ్యకు దూరం అవుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ మాత్రం అవన్నీ నేను మేనేజ్ చేసుకుంటాను, నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చినట్లుగా బ్రతకనివ్వండి అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నేను చెప్పేది కాస్త వినరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం నువ్వు కూడా ఇలా మాట్లాడితే నేను ఉండలేను నర్మదా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ నువ్వు ఇక ఈ టాపిక్ కోసం నా దగ్గర ఎత్తొద్దు అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ధీరజ్ తన దగ్గరికి వచ్చి ఏంటి ప్రేమ ఇంతగా ఆలోచిస్తున్నావు చదవకుండా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే మామయ్య చూసావు కదా బావగారి విషయంలో ఎంత బాధపడుతున్నారో, ఇప్పుడు ఈ విషయం కానీ తెలిసింది అనుకో ఏం జరుగుతుందో ఏంటో, నాకు ఏమీ నాకు పోలీస్ ఆఫీసర్ అవ్వాలని లేదు, నేను ఏమీ చదవను, నేనేమీ రాయనురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, ఒక్కసారి గుర్తు పెట్టుకో, మళ్ళీ ఈ జాబ్స్ పడాలి అంటే మళ్ళీ ఎప్పటి వరకు ఉండాలో అది గుర్తుపెట్టుకో, నీకు ఇది ముఖ్యం, నువ్వు ముందు ఇది ఎలాగైనా సరే చదివి రాయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం లేదురా నా వలన కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ ప్రేమను ఎలాగైనా సరే ఒప్పించాలి అని చెప్పి తనతో డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నడుము మీద అయితే చెయ్యి వేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ప్రేమ దగ్గరగా వెళ్ళి ఏంటే నువ్వు ఈ జాబ్ చెయ్యవా, చేస్తావు కదా, నువ్వు ఎలాగైనా సరే ఈ ఎగ్జామ్ రాయాలి, నీ కోరిక తీరాలి, అదే నా కోరిక అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నువ్వు ఏదో ఒక విధంగా చేసి నన్ను ఒప్పించడానికి ట్రై చేస్తున్నావు, కానీ నాకు ఇష్టం లేదురా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బాధ పెట్టి ఇలా చేయడం అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే నువ్వు ఇక మాట్లాడకు అని చెప్పేసి అయితే తన దగ్గరగా వెళ్ళి తన లిప్స్ మీద అయితే చెయ్యి పెట్టి మరీ తన మాటల్ని ఆపుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అలా ఒకరినొకరు చూసుకుంటూ అయితే ఉంటూ ఉంటారు. ఇంతలో నర్మదా ప్రేమ దగ్గరికి ప్రేమ అని చెప్పేసి అయితే వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ప్రేమ మాత్రం చాలా సిగ్గుపడుతూ ఉంటుంది.